తెలుగు స్వాగతం రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ప్రభుత్వ ప్రైవేటు రాజకీయ కార్యాలయాల వద్ద ఘనంగా నిర్వహించారు జాతీయ పతాక ఆవిష్కరణ గావించే ఆనాటి ఉద్యమ గుర్తులను మననం చేసుకున్నారు తహసీల్దార్ కార్యాలయంలోని ఎంఆర్ఓ సుజాత ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ సత్తయ్య పోలీస్ స్టేషన్లో సిఏ శ్రీనివాస్ గౌడ్ ఎస్ఏ రమాకాంత్ ట్రైనీ ఎస్ఏ లక్ష్మణ్లు జెండా వందనం చేయగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద సద్ది లక్ష్మారెడ్డి సాయిబాబా కమాన్ వద్ద బీఆర్ఎస్ పార్టీ వరుస కృష్ణహరి మాజీ జెడ్పీటీసీ కార్యాలయం వద్ద చీటీ లక్ష్మణరావులు జెండా వందనం చేసి తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ రోజులను గుర్తు చేసుకున్నారు ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా ఆవిష్కరించుకోవడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఒకటి జలదృశ్యంలో పురుడు పోసుకొని తెలంగాణ ఉద్యమంలో ముఖ్య భూమిక పోషించి తెలంగాణ రాష్ట్రం కోసం పద్నాలుగు సంవత్సరాలు పరిదెగించి కొట్లాడి అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ మెడల్ వంచి తెలంగాణ ఇవ్వక తప్పదైనటువంటి పరిస్థితిని తీసుకొచ్చినటువంటి మహాన్ బావుడు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం చిందించడం జరిగింది చిందించినటువంటి రాష్ట్రం దొంగల జతిలో పెట్టకుండా ఆనాడు ప్రజలందరూ కూడా కేసీఆర్ గారే తెలంగాణ తెచ్చినటువంటి తెలంగాణ జాతిపిత కాబట్టి వీరికి అవకాశం ఇవ్వాలని ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆనాడు ప్రభుత్వంలో ఉంచడం జరిగింది పది సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వాన్ని ఒక అగ్రగామిగా భారతదేశం రెండు ఒక నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి మహానీయుడు కేసీఆర్ గారి నాయకత్వంలో బంగారు తెలంగాణ రాష్ట్రంగా అడుగులు ఇచ్చినటువంటి సందర్భంలో ఈ రోజు జరుగుతున్నటువంటి పరిస్థితులు పరిణామాలందరం కూడా ప్రజలందరం కూడా గమనిస్తా ఉన్నాము ఈ రోజు ఇలా ప్రజలందరూ కూడా ఈన గార్చి నక్కల వాల్పు పాలు చేసినట్టు ఇలా దొంగల చేతులు పెట్టి ఈ రోజు ప్రభుత్వం నడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నడుతున్నటువంటి కార్యక్రమాలు ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు రైతులను ఆనాడు కేసీఆర్ గారు నాయకత్వంలో రైతులను పెద్ద ఎత్తున రాజు చేయాలన్నటువంటి సంకల్పంతో ఇలా భారతదేశంలోనే పెద్ద ఎత్తున ఇలా రైతులకు పెద్ద పీడ వేసినటువంటి మహనీయుడు కేసీఆర్ గారు ఆనాడు ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ చేస్తుంది ఏంది రైతులను విరిచి నట్టేట ముంచుతున్నటువంటి సందర్భము ఇలా రైతులు పండించినటువంటి ధాన్యాన్ని నెల రెండు నెలలకు ఇప్పటికి కూడా ధాన్యం కొనుగోలు చేయకపోవడం నిజంగా ఈ ప్రభుత్వానికి ఈ బట్టేబాజీ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నటువంటి మాటలు ఇలా ఊసర వెళ్ళి కూడా సిగ్గుపడేటువంటి పరిస్థితి ఇలా బట్టేబాజీ ముఖ్యమంత్రి ఇలా పచ్చి అబద్ధాలతోటి ఇలా ఈ రాష్ట్రాన్ని నడుపుతా ఉన్నాడు నోరు విప్పితే కూడా పచ్చి అబద్దాలు ఇలా అనేకమైనటువంటి వర్గాలు కూడా ఇ తెలంగాణ ప్రజా తెలంగాణ ప్రభుత్వంలో ఇలా అనేకమైనటువంటి వర్గాలు ఎలా ఇలా తలవచ్చుకొని తలదించుకొని పరిస్థితి బతికే పరిస్థితి ఎలా ఇలా ఏ వర్గం కూడా కార్మిక వర్గం కానీ కర్షక వర్గం కానీ రైతాంగం కానీ మహిళా సంఘాలు కానీ ఎవరు కూడా సంతృప్తిగా లేనటువంటి సందర్భం గమనిస్తా ఉంది ఇలా రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వానికి గడ్డుకాలమే తప్ప ఏముండదు రాబోయే కాలంలో మళ్ళా అదే దేవుడు కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిన దేవుడు కేసీఆర్ గారి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఈ గులాబీ కండువకు ఈ గులాబీ పార్టీకి అండగా ఉండాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఈ రోజు పార్టీ ఆవిర్భావ సందర్భంగా ఇలా ప్రభుత్వం ఏదైతే ఆవిర్భావ దినోత్సవం ఉందో ప్రభుత్వ ఆవిర్భావ దినోత్సవం ఉందో దాని సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ జై కేసీఆర్ జై కేటీఆర్